M news కి స్వాగతం. తెలుగుదేశం పార్టీ MANDAPETA లో నిర్వహించిన రా కదలిరా సభకు వారు ఆశించిన రీతిలో జనమే రాలేదని, టిడిపి పార్టీపై ప్రజలకు నమ్మకం లేదని, రాబోయే ఎన్నికల్లో గెలిచేది వైసీపీ పార్టీయేనని చంద్రబాబు సభలో వాస్తవాలు తెలుసుకోకుండా అవాస్తవాలు మాట్లాడారని MANDAPETA వైసీపీ కార్యాలయంలో జరిగిన మీడియా సమావేశంలో ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు అన్నారు. MANDAPETA వైసీపీ కార్యాలయంలో జరిగిన మీడియా సమావేశంలో తోట త్రిమూర్తులు స్థానిక ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావు, జనసేన నేత వేగుళ్ళ లీలాకృష్ణ, మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబుపై పలు విమర్శలు చేశారు. ఈ సమావేశంలో MANDAPETA municipal chairman Pattivada Nooka Durgarani, YCP నాయకులు వేగుళ్ల పట్టాభిరామయ్య చౌదరి, కర్రి పాపారాయుడు రెడ్డి, రాజాబాబు, వైస్ చైర్మన్లు Pilli Ganeswararao, Vegulla Narayya Babu, MPP Undamatla Srinivas, AMC chairman Sirivarapu Srinivasarao, YCP ప్రజాప్రతినిధులు, నాయకులు పాల్గొన్నారు.
పత్రికేయులందరికీ, మరి వేదిక మీద ఉన్నటువంటి నాయకులకి అందరికీ నమస్కారాలు. మరి MANDAPETA పట్టణంలో నిన్న జరిగినటువంటి అంబేద్కర్ కోనసీమ జిల్లాకు సంబంధించినటువంటి ఒక సమావేశాన్ని తెలుగుదేశం పార్టీ నాయకులు MANDAPETA లో నిన్న జరుపుకోవడం జరిగింది. అంటే ఆ సమావేశం అనేటువంటిది జిల్లాకు సంబంధించినటువంటి అంబేద్కర్ కోనసీమ జిల్లాకు సంబంధించినటువంటి సమావేశం. అది సుమారు ఒక 20 రోజులు, నెల రోజుల నుంచి డేట్ ఇచ్చి చేసినటువంటి ప్రయత్నంలో ఎంత వెలవెలపోయింది ఆ సమావేశం జనాలతోటి అనేటువంటిది నిన్న అన్ని టీవీల్లోని అన్ని ఛానల్లోని అందరూ చూస్తూనే ఉన్నారు. అంటే ప్రజల్లో విశ్వాసం కోల్పోయింది, ఎంత ప్రయత్నం చేసినా మీకు జనాలు వచ్చే పరిస్థితి లేదు అని చెప్పడానికి ఈ సభ ఒక నిదర్శనం. దీనికి ఇంకొక విషయం కూడా ఇక్కడ చెప్పాలి. మొన్ననే వైసీపీ పార్టీ తరపుని వైఎస్ఆర్ కుటుంబ సభ్యులతోటి మరి కార్తీక వన సమారాధన అనేటువంటి కార్యక్రమాన్ని చేసినప్పుడు సుమారు మీ అందరి సమక్షంలో చూశారు, 60,000 మందితోటి ఒక సమావేశాన్ని కార్తీక సమారాధన అనేటువంటిది వైఎస్ఆర్ కుటుంబ సభ్యులు అనేటువంటి పేరుతోటి ఏర్పాటు చేస్తే ఈ విధంగా పార్టీ అభిమానులు, నాయకులు, ప్రజలు ఆ సమావేశానికి వచ్చారనేటువంటిది మీరు చూశారు. 2-3 రోజుల్లో చేసినటువంటి ఏర్పాట్లతో అది మీరు ఎంత జాకీలు ఇచ్చుకుని లేపినప్పటికీ జోగేశ్వరరావుని లేపుతారనేటువంటి ప్రయత్నంలో భాగంగా అంబేద్కర్ కోనసీమ జిల్లా అనేటువంటిది అంటే మీ మీటింగ్లు ఎక్కడ పెట్టుకోవాలనేటువంటిది మేము నిర్ణయించడం కాదు, మీరు పెట్టినటువంటి దాని ఉద్దేశాన్ని చెప్పాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి చెప్తున్నాను. అంబేద్కర్ కోనసీమ జిల్లాకు సంబంధించినటువంటి సమావేశం పెట్టుకుంటే అమలాపురం అయితే ఎటు చూసినా ఒక గంట ప్రయాణంలో అందరూ వచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది, ఏ నియోజకవర్గం నుంచేనని. తీసుకొచ్చి MANDAPETA లో పెట్టడానికి గల ఉద్దేశం మీరు జోగేశ్వరరావు గారికి బూస్ట్ ఇప్పిద్దామని చెప్పేసి మీరు ఎంత ప్రయత్నం చేసినప్పటికీ ప్రజల్లో లేనిది మీరు నేను చేసినంత మాత్రం ఏం జరిగేది కాదు ఇది.
మాట్లాడి మళ్ళీ కాల్ చేసి చెప్తాను. రైట్.
కొన్ని విషయాలు
అవునా, స్టార్ట్ అయింది.
మరి మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ కొన్ని విషయాలు ఇక్కడ చెప్పారు. ఆయన సుమారు 500 కోట్ల రూపాయలతోటి 500 కోట్ల రూపాయలు నేను ఇక్కడ అవినీతి చేశాననేటువంటి చెప్పారు. అంటే మీకు తెలియకపోవచ్చు, ఈ లెక్క బాగా జోగేశ్వరరావుకి తెలుసు కాబట్టి 2014 నుంచి 19 వరకు ఇందాక మీరు మాట్లాడినప్పుడు చెప్పారు, ఉచిత ఇసుక ఇచ్చానని చెప్పేసి అన్నారు.
చెప్పు చెప్పు. అయిపోయింది ప్రెస్ మీట్ అవుతుంది.
2014 నుంచి 19 వరకు ఏదైతే ఉచితంగా ఇసుక ఇస్తున్నానని చెప్పేసి డ్వాక్రా సంఘాలని ఆర్గనైజేషన్గా పెట్టారు మీరు.
ఆల్రెడీ నువ్వు ఇప్పుడు వచ్చాను లైవ్ పెట్టేసాను.
ఆ డ్వాక్రా సంఘాలుగా ఆర్గనైజేషన్ పెట్టినప్పుడు
ఒక 2 నిమిషాలు 2 నిమిషాలు.
ఏ విధంగా ఆ డ్వాక్రా సంఘాల్లో మాకు కూడా అవకాశం కల్పించండి అని అడిగినటువంటి కోరుమిల్లి గ్రామానికి సంబంధించినటువంటి మహిళల్ని కపిలేశ్వరం హాస్పిటల్ నుంచి ఆలమూరు పోలీస్ స్టేషన్కి పంపేటువంటి టైంలో నేను రామచంద్రపురం ఎమ్మెల్యేగా ఉండి ఆ రోజున ఇక్కడికి వచ్చి నేను అడ్డుకుని వాళ్ళని పోలీసు వాళ్ళ మీద గొడవ పెట్టి ఆ వ్యాన్లోకి ఎక్కించినటువంటి వాళ్ళని దింపి మళ్ళీ కోరుమిల్లి పంపించడం జరిగింది. నేను అయితే డ్వాక్రా సంఘాలని తరిమి తరిమి కొట్టవలసినటువంటి అవసరం ఏమొచ్చింది? వికాసుడు అని చెప్పేసి ఒక బిరుదు కూడా ఇచ్చారు జోగేశ్వరరావుకి. ఒకసారి మీరు చెప్పమనండి ఆయన జోగేశ్వరరావుని. ఇసుక గురించి మాట్లాడటానికే మీకు ఏ విధమైనటువంటి నైతికత ఉంది? ఈనాడు పేపర్లో మెయిన్ హెడ్డింగ్లో 4,000 కోట్ల రూపాయలు ఇసుక అక్రమ రవాణా జరిగింది, అవినీతి జరిగిందని చెప్పేసి ఆ రోజునే ఈనాడు పేపర్ రాసింది. పర్మిషన్ లేకపోతే ఆపించవచ్చు కదా, మీరు ఇంక ప్రతిపక్షంగా ఏంటి మీ పాత్ర ఏంటి, మీరు ఎందుకు ఇంకా నేను పర్మిషన్ ఉన్నాయి మేము తోలుకుంటున్నామని నేనేం చెప్పట్లేదు, నాకు ఏ విధమైనటువంటి సంబంధం కూడా లేదు దీంతో. ప్రభుత్వం అది ఆక్షన్ పెట్టి జిల్లా రాష్ట్ర వ్యాప్తంగా ఒక కాంట్రాక్టర్లకి ఎవరికో ఇస్తే 2 సంవత్సరాలకే
ఆది ఆది ఇండియా.
సుమారు 1400 కోట్ల రూపాయలకి ఎంతకో ఇవన్నీ పాటలు పెట్టినట్టు చెప్తే తెలుసుకున్నటువంటి విషయాలు. మరి ప్రభుత్వానికి ఎంత ఆదాయం వచ్చింది, ఈ పాట పెట్టిన డబ్బు ఏమైంది, పాట పెట్టిన దాంట్లో నిబంధనలు ఏమున్నాయనేటువంటి అడిగేటువంటి పని ప్రతిపక్షాలది. అది చేయటం మానేసి దీనికి ఆ పర్మిషన్ లేదు ఈ పర్మిషన్ లేదని ఇక్కడ మాట్లాడతారు ఎందుకు? ఇల్లు ఆపాలి కదా మీరు, ఇదివరకే చెప్పాను. అదేవిధంగా మీరు మట్టి గురించి, కంకర గురించి మట్టి దోసేస్తున్నారు, కొండల గురించి అన్నారు. మరి ఆయాళ్ళ లాస్ట్ టైము ఇదే చంద్రబాబు నాయుడు గారు MANDAPETA లో కలాపూ సెంటర్లో మాట్లాడుతూ ఒక 2 నెలల క్రితం, 2 నెలలు అవుద్దా 3 నెలలు అవుతుందండి, 2-3 నెలల క్రితం మీరేదో రచ్చబండ కార్యక్రమం అని చెప్పేసి ఏడుదు నుంచి వచ్చి ఈ మీటింగ్లో మాట్లాడినప్పుడు ద్వారపూడిలో ఉన్నటువంటి కంకర గురించి మాట్లాడారు. అదేవిధంగా కేశవరంలో ఉన్నటువంటి కంకర గురించి మాట్లాడారు. ఇవాళ మాటలు ఎందుకు మాట్లాడటం మానేశారు? అదే తోట త్రిమూర్తులు ఉన్నారు కదా ఇక్కడ, ఆయాల తోట త్రిమూర్తుల గురించి మాట్లాడినటువంటి మాటలు ఇవాళ ఎందుకు మాట్లాడలేదు మీరు? ఎందుకు మాట్లాడలేదు మీరు చెప్పలేరు, మీ జోగేశ్వరరావు గారు చెప్పలేరు, నేను చెప్తాను. రాళ్ళు ఇచ్చి కొడతాం ఇక్కడికి వస్తేని, ఆయన వల్ల మా ఊళ్ళో ఇన్ని మంచి పనులు జరిగినాయని చెప్పేసి జనం చెప్తుంటే ఊర్లోకి వస్తే తను తాను సీపిరిగట్లు ఇచ్చి కూర్చుంటే అక్కడ వెళ్ళటం మానేసినటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ఆ విషయం గురించి మాట్లాడట్లేదు ఇక్కడ మీరు. ఈవేళ మళ్ళీ చెప్తున్నాం, ఈ నియోజకవర్గంలో పర్మిషన్లు ఉన్నా లేకపోయినా ప్రజల పక్షాన్ని నేను నిలబడి రైతుల కోసం, రైతులకి కావాల్సినటువంటి ఎన్ని సమస్యలున్నా వాటిని పరిష్కారం చేయడానికి పుంత రోడ్లు, గ్రావెల్ రోడ్లు, అనేక రోడ్లు, గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి పనులు, ఇవన్నీ వాటికి కావాల్సినటువంటి గ్రావెల్ అంతా కూడా తరలిస్తున్నాం అక్కడ నుంచి, కేశవరం నుంచి. ఆ తరలిస్తేనే కానీ ఆ కొండను తీసేసి అక్కడ ఇల్లు కట్టుకోవడానికి అవకాశం ఉండదు. ఆ విషయం గురించి ఆ మీటింగ్లో ఆ రోజు మాట్లాడినటువంటి వ్యక్తులు ఈ రోజున మాట్లాడలేదంటే జనం చీయన్నారనేటువంటి విషయాన్ని గమనించినందుకు చాలా సంతోషం ఉందనేటువంటిది మీ ద్వారా మరి ఆ గ్రామాల్లో ఉద్యమం చేసినటువంటి కేశవరం గ్రామ ప్రజలకే, అదేవిధంగా జడ్మేడపాడు, ద్వారపూడి రైతాంగానికి అందరికీ కూడా ధన్యవాదాలు చెప్తున్నాను. పోలేదు, బయటకు రాలేదు జనంలో, సమస్యలు చాలా ఉన్నాయి. కానీ భయపడి చెప్పుకోవడానికి కూడా బయటకు రాలేనటువంటి పరిస్థితుల్లో ఈవేళ ప్రజల్లో ఒక రకమైనటువంటి నమ్మకం ఏర్పడింది, స్వేచ్ఛ వచ్చింది, ప్రతి విషయాన్ని బయటకు వచ్చి చెప్పగలిగేటువంటి పరిస్థితి వచ్చింది. MANDAPETA లో ఇల్లు కట్టుకున్న వాళ్ళు ఎంత భయపడేవారో తెలుసు కదా. మీ సైతం కూడా డబ్బులు ఇచ్చి ఇల్లు కట్టించుకున్నటువంటి పిటిషన్లు పెట్టి వాళ్ళకి డబ్బులు ఇచ్చేవారు. కానీ నన్ను తిడుతున్నా, నా మీద వాళ్ళు ఇష్టం వచ్చినట్టు పోస్టింగ్లు పెడుతున్నా ధైర్యంగా ప్రజల కోసం లోపడేయించి కేసులు పెట్టి రోడ్ల మీద తిరగకుండా చేసినటువంటి పరిస్థితి నాది. సామాన్యులు ఇల్లు కట్టుకోవాలంటే ధైర్యంగా ఇల్లు కట్టుకునేటువంటి పరిస్థితి వచ్చింది ఇవాళ. ఆ విధంగా ఉంది ఇక్కడ. మీ చేసి జరిగిపోతుందని చెప్తారు. అరాచకమైనటువంటి పరిపాలన, స్వేచ్ఛ స్వతంత్రం వచ్చింది అందరికీ. ఇన్ని సంవత్సరాలు మాట్లాడలేనటువంటి వాళ్ళు ప్రతి వాళ్ళకి కూడా ఒక ధైర్యం, ఒక భరోసా, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉందనేటువంటి ఒక నమ్మకం, ఒక సమర్థవంతమైనటువంటి తోట త్రిమూర్తులు ఉన్నాడనేటువంటి ఒక ధైర్యంతో ప్రజలందరూ ఇవాళ వచ్చి బయటకు వచ్చి వాళ్ళ యొక్క ఆవేదనని, వాళ్ళ యొక్క మనసులో ఉన్నటువంటి అభిప్రాయాన్ని చెప్పేటువంటి పరిస్థితి ఉంది. ఎక్కడ బతకనిచ్చారండి జనాన్ని? మీరు ఎవరైనా నోటెత్తి మాట్లాడే పరిస్థితి ఉందా 15 సంవత్సరాల నుంచి? అది చూసినటువంటి ప్రజలే మొన్న మున్సిపాలిటీలో ఏ విధమైనటువంటి తీర్పు ఇచ్చారో చూశారు కదా. ఇక ఇంకొక విషయం చెప్పాలి ఇక్కడ మీకు. మీరు ఒక 20 రోజులు నెల రోజులుగా చంద్రబాబు నాయుడు గారి చేత కండువాలు వేయిస్తామని చెప్పేసి మీ దగ్గర ఉన్నటువంటి డబ్బు బ్యాగులు పట్టుకుని తిరిగారు, తిరిగారు, తిరిగారు. ఎవరో కూడా వైఎస్ఆర్ పార్టీ కార్యకర్త అన్నవాడు ఎవడో కూడా అమ్ముడు పోవడానికి సిద్ధంగా లేడు. జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి భరోసాతో వాళ్ళు ఒక రకమైనటువంటి అభిమానంతో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని అధికారంలోకి తీసుకురావడం కోసం చూస్తున్నటువంటి పరిస్థితి. అంతే తప్పితే మీ డబ్బులు తీసుకుని బ్రోకర్లు ఎవరో దిగజారిపోయినటువంటి వాళ్ళు ఎవరో ఒకళ్ళు ఇద్దరు ఉంటారు. ఇంతమంది కౌన్సిలర్ల కోసం మీరు ప్రయత్నం చేశారు, ప్రతి కౌన్సిలర్ని కూడా మాట్లాడారు మీరు, మా పార్టీలోకి రండి, అది ఇస్తాం ఇది ఇస్తాం, రకరకాల ఆయుధాలు చూపించారు. మీ దగ్గర డబ్బు అంటే ఉందో కానీ అమ్ముడు పోవడానికి మాత్రం ప్రజలు సిద్ధంగా ఉండరు.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news subscribe చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.